నానా నేనే పెట్టిన చెట్టు, చిన్న పెట్టినా పెద్దగా అయింది.
నేను ఇప్పుడు సపోర్ట్ అది.
సపోర్టదా? ఇరగొట్టిండ్రా?
ఏం లేకో ఫోటో అట్లా ఉంది.
అదే నేను పెట్టిందే కదా. మూడు చెట్లు పెట్టినా.
మూడు మన ఇంటికాడ ఎందుకు పెరుగుతుంది మన
ఇట్లా భూమి ఉంటే పెరుగుతానేనా.
మట్టి తిరుపతి
ఇదేమో నల్లేరు,
మాకు అది
ఆడుకోయింది చూడు.
ఇదేమో నల్లేరు, ఇది తినాలి మంచిది, రేపు చేసుకుందాం.
కాసినాయా సపోటాలు? నలేరు.
కాళ్ళు నొప్పులు కదా, కాళ్ళు నొప్పులు.
వచ్చినాయి.
ఇదేమో సపోర్ట్ చెట్టు, అదేమో తిప్పతీగ.
ఇది కూడా దాందేనా? ఈ కట్ట కూడా దాందేనా? సపోటాలేవి
ఇంకా సరే.
ఇదా?
అమ్మా చెట్టు కదా, మీరు తెం మూడు సార్లు మీరు తెంపేసిన కదా.
అయితే
అవు.
ఇదంతా ఎండిపోయింది. మళ్ళీ అవి వస్తాయి.
సపోటా ఏడున్నావు?
అది మైదాది.
సపోటాలు లేవురా దానికి.
కాలే పెట్ట కావాలి.
ఎన్ని రోజులు అయితే
తీ వీడియోది మెల్లగా.
ఇక రండి
చేతి తిరగొట్టాలి.
అని కర్రా.
దాని చేతి తిరగొట్టాలి ఇట్లా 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 కొట్టాలి.
దీనికి పండ్లు కాలే,
కాలే కాలే
నా పళ్ళు ఉంటే చెప్పు, తెంపుతా.
నీకు అందుతుందా?
అంత ఇట్లా అంట.
పోతుంది.
తిరిగిపోతుంది నాన్న. నేను పెట్టిన చెట్టు నువ్వెందుకు కొడుతుంది చెప్పు.
ఇట్లా. అరే
చిన్న చెట్టు ఎప్పుడు పెట్టారు? చిన్న ఎప్పుడు పెట్టారు?
ఈ తీగ గింతనే ఉందా?
అదే అదే
ఇంతేనా మొత్తం?
రెండు ఇయర్లు అయింది. దాని చెప్పింది తర్వాత
వన్ ఇయర్ అయిపోయిందా, టూ ఇయర్స్ అయిపోయిందా?
టూ ఇయర్స్ అయిందా అప్పుడే? నిఖిత ఫంక్షన్కి రాకముందు నుంచే ఉంది.
చెట్టు దానికన్నా పెద్దగా అయింది.
అర్ధుడు ఏడ కోసం మాట్లాడుతుంది వీడియోది.
చూసొద్దా?
తీపు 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 తీయు నీకు మేడం తీసేసాను.
దోమలు ఉంటాయి,
తీ ఈ ఫోన్ పట్టుకుందా? పట్టుకో జాగ్రత్త సైడ్ని.
అమ్మ ఎంత చూడు, దెబ్బలు ముగ్గేస్తాడా దీనికి?
దెబ్బలు తాకుతాయి.
ఇదేనా ప్రాణమా? ప్రాణం అయితే గుండె ఇది.
చెట్టుకు కూడా ప్రాణం ఉంటుందేనా?
సరే, గుండె ఇది.
చెట్టు ఉంది నిఖిత,
నా వాటర్ వస్తా చెట్లకి, చెట్లకి వాటర్ వస్తా,
దిగు దిగు మెల్లగా నడు.
చెట్లకి వాటర్ వస్తా ప్లీజ్.
రోజు వస్తుంది.
నువ్వు వస్తా ప్లీజ్.
ఇప్పుడు వద్దు.
నీకు ఇంతనే ఉందా? చిన్న
వస్తే మంచిది. నా ప్రాణమంతా ఆడు ఆడు
ఏయ్ తోమాలు నడండి.
ఆడు.
ఇగో.
తొంకుడం సెలవు అన్నాడు.
నాన్నగారికి బాగా వచ్చినట్టుంది.
ఇక్కడ అక్కడ నాని కరెంట్ కరెక్ట్ వాడు మొదలు కరెక్ట్.
ఏమైనా ఆడండి ఇక్కడ ఆడ ఆడండి చాలైనా.
గాడు ఆడాడు.
డోర్ మూసినప్పుడు దోమలు వస్తున్నాయి.
ఎటువైంది? చెట్లు పోయింది. తొమ్మిది చలి పెడుతుంది మళ్ళీ ఎవరికి?
అమ్ముతుండ్రా వాళ్ళు పానీపూరీలు?
వాళ్ళు ఎక్కడో ఉన్నారు.
ఆండ్రు.
కొట్టే కొట్టే. అరే ఏరా ఏరా అన్న దగ్గరికి ఓడి కొడతాడన్నా.
బండ్లకు తాకుతున్నాను.
వేసేసిండు మట్టి.
చలి పెడుతుంది, చలి పెడుతుంది.
వేసిర్రు. అదే చెప్తున్నా.
నిఖితా తోముకుని చలి పెడుతుంది.
దా మరి.
ఏమైంది?
అన్న దగ్గరికి వెయ్యకు.
నడు చేసుకొని చేసుకుంటుంది.
అరే జస్ట్ మిస్ అయితే బిల్డింగ్ పైన పడుతుంది. మనం తెచ్చుకోవచ్చు అన్నా.
ఆడనేనా? ఏమైంది?
నుంచి. అరే అన్నా
ఈ చెట్టు చూస్తున్నా ఎంత మంచిగా ఉంది. ఇంకా ఈడ. ఇంకో కలర్ కలర్
చూసిన
బాగుంది కదా?
వెల్లో గ్రీన్
ఆ, అంతా మచ్చలు వేసినట్టుంది,
వచ్చారా? ఏంటిది పెయింటా?
రంగులు వేసినట్టు. ఆ,
ఇట్లా చెట్లకు రావు కదా.
మంచిగా ఉంది కదా రంగులు వేసినట్టు.
రియల్ చెట్టేనా పెయింటా?
రియల్ చెట్టే.
మళ్ళీ పెయింట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
దేవుడు దా ఆడుతుందా?
చూడు.
ఏయ్.